Kancharapalem highway,
okay. సరే, ఇప్పుడు ఎవరు ఓటేస్తారు ఈసారి?
Madara Vishnukumar Raju, Vishnukumar Raju B J P.
ఆ! Okay.
తర్వాత ఈ గ్లాసు.
ఆహా! సరే, ఈసారి ప్రభుత్వం ఎలా ఉందంటారు ఇప్పుడు?
ఇప్పుడున్న ప్రభుత్వం అయితే వేస్ట్. మీకెలా కనిపిస్తుంది చెప్పండి ఒకసారి. అంటే మీరు ఈ ప్రభుత్వం ఉన్నవారు కదా, ఇప్పుడు మీరు ఈ లోకంలో ఉన్నవాళ్ళే కదా, మీకు ఎలా ఉంది?
నా విషయం కాదు. ఆ! అవునవును.
ఇప్పుడు మమ్మల్ని అడిగారు, మేము సామాన్య ప్రజలు, మీకు ఎలా ఉంది?
ఆ! ఆ! మాకు ఎలా ఉందో పక్కన పెడితే అసలు మీకు పథకాలు అందుతున్నాయా? లేదంటే ఏం
మా పథకాలు అందునా అంటే ఇప్పుడు మేము పథకాలు ఏమని చెప్పలేదు.
ఆ!
ఆటో డ్రైవర్ పదివేలు వేస్తున్నాడు, ఎందుకు వేస్తున్నాడు ఏమని అడిగామా?
ఆ!
స్కూల్ పిల్లలకి అమ్మఒడి ఏమని అడిగామా?
ఆ!
లేదు కదా.
ఆ!
ఆడవాళ్ళకి పద్దెనిమిది వేలు ఏమన్నామా?
ఆ!
అదంతా వేసి ఎవరికి వేస్తున్నాడు? మనకి బిల్లు వేస్తున్నాడు.
అవును.
డీజిల్ లీటర్ డెబ్బై ఐదు రూపాయలు ఉండేది, ఇప్పుడంతా వంద రూపాయలు లీటరు.
ఆ!
ఎప్పుడైనా చూసారా జీవితంలోనే?
ఆ!
పెట్రోల్ రేటు నూట పది రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్యాస్ పద్నాలుగు వందల యాభై రూపాయలు ఉండి ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ అంటే ఇప్పుడు ఎనిమిది వందలు చేశాడు. మళ్ళీ ఇప్పుడు మొన్న పద్నాలుగు వందలు చేశాడు, ఇప్పుడు ఎనిమిది వందలు చేశాడు.
ఆ! ఆ! ఆ!
దేనికి అంటే సింపతి కోసమా?
హ్మ్.
వేస్ట్ కదా ప్రభుత్వం, దానివల్ల మనకు ఉపయోగం లేదు.
అవును. ఆ!
ఇప్పుడు ఇంటింటికి రేషన్ ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల్లోనే రేషన్ డిపోకి వెళ్ళి రేషన్ తెచ్చుకోలేదు ఎవడన్నా.
ఆ!
ఇంటింటికి పంపించమన్నారు రేషన్ ఎవరన్నా?
ఆ!
లేదు కదా. ఇచ్చిన కూడా సరిగ్గా అందట్లేదు.
హ్మ్. హ్మ్.
అది
సో, హైదరాబాద్‌లో అదే వైజాగ్‌లో ఏమైనా మార్పులు కనిపిస్తున్నాయా? ఏమైనా కొత్తగా ఏమైనా పెట్టడం గాని, ఇవన్నీ డెవలప్‌మెంట్ ఏమైనా కనిపిస్తుందా?
కొత్తగా పెట్టామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు అని చేశారంటే అన్నగారిని తీసిన తప్పు చేశారన్న.
ఆ!
ఆ తీసిన ఏటేటాడు చెప్పి ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఏం పెట్టాడు వాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సామాన్య ప్రజలు ఏ బతికేస్తున్నాం మేము, పేద ప్రజలు రోడ్డు మీద ఉన్నారు చాలామంది, ఆలేడుతుంటారు రోడ్డు మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడు అక్కడెక్కడో కట్టించుకుంటున్నాడు ఇల్లు స్థలాలు గిల్లాలు.
హ్మ్.
ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్మే కదా. అదే ప్రజలు పెట్టచ్చు కదా తీసుకెళ్ళి.
హ్మ్. హ్మ్.
కుర్రల పాడమే కారణం కూడా అదే.
హ్మ్.
ఏడు వందలు ఉన్నారు ఉంటారు కొంతమంది.
దేని దేనివల్ల దేనివల్ల పాడవుతున్నారు?
దేనివల్ల నాన్న ఇప్పుడు ప్రభుత్వం గట్టిగా ఉంటేనే కదా. ఇప్పుడు టీడీపీ హయాంలోనే ప్రతి ఒక్కడు బాగా పనిచేశారు.
ఆ!
గవర్నమెంట్ ఆఫీసర్లు కరెక్ట్ తొమ్మిది అంటే తొమ్మిది డ్యూటీకి వెళ్ళేవారు.
ఆ!
పోలీస్ ఆఫీసర్లు అలాగే పనిచేసేవారు. ఈ రోజులో ఇప్పుడు ఎవరు చేస్తున్నాడు పని?
హ్మ్. హ్మ్. మందెలా ఉందన్న?
మందా నేను మాడే మానేసాను దానివల్ల.
ఆ!
మంది ఇప్పుడు ఇంతకుముందు డిఎస్పీ ఓసీ తాగితే ఫుల్ తాగి బండి మీద ఇంటికి వెళ్ళేవాడిని.
ఆ!
నూట యాభై రూపాయలు కూడా నూట ఎనభై రూపాయలు కూడా లేడన్న స్పిరిటా. నేను పక్క ప్రూఫ్ చేస్తున్నాను, పక్క స్పిరిట్ అనేసి ఇక్కడ మీ ముందే
హ్మ్.
పక్క స్పిరిట్ అది. అది నూట యాభై రూపాయలు మంది తాగి చచ్చిపోయిన బోళ్ళు మంది ఉన్నారు. దానివల్ల కూడా సుఖం లేదు. ఆపేస్తాను అన్నాడు వైన్ షాపులు ఏవి.
హ్మ్.
ఐదు సంవత్సరాలు అవుతుంది, ఐదు సంవత్సరాలు ఇప్పుడు దాకా ఆ పాపలో చేయ చేయలేదు వాడు.
హ్మ్. హ్మ్.
దానివల్ల సుఖం లేదు. ఈ ప్రభుత్వమే పెద్ద వేస్ట్ ఇంకా మాకు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్
మా శోకం చూస్తాడు జగన్, మీ అన్ని జగన్.
చేయని చూడండి బాగుంది. జగన్ ఫ్యాన్ ఎవరైనా ఎవరైనా ఒకటి న్యాయం మాట్లాడుతాం మనం, తప్పే వాళ్ళనే కదా. ప్రభుత్వం ఎలా ఉందని అడిగారు, ప్రభుత్వం బాగోలేదు, నేడు బాగుంది, ఎవరికి ఏడు అందట్లేదు. అది.